Welcome to S V N news. నా పేరు వనజ.
విశాఖకు విస్తరించిన రౌడీయిజం. విశాఖ నూకాలమ్మ ఆలయం వద్ద నివసిస్తున్న ఒక కుటుంబంపై వైసీపీ రౌడీలు అరాచకం. టీడీపీకి ఓటు వేయలేదు అని ఇద్దరు మహిళలు ఒక పురుషుడిపై దాడికి దిగారు. గర్భిణీ స్త్రీని కూడా విడిచిపెట్టకుండా తల పగిలేలా కొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు.
సాయంత్రం నుంచి తాగేసి వాళ్ళ భూలోకి వాళ్ళ ఏమో రిలేటివ్ లోకేష్ అనేసి ఉంటారు, వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి వాటర్ బాటిల్ అడిగారు, ఇచ్చాను. వెంటనే తర్వాత మళ్ళీ టీడీపీ కోసం ఎత్తారు. తర్వాత మీరు ఎలక్షన్స్ కోసం అవన్నీ ఎత్తి చాలా హంగామా చేశారు. మేము కూడా సర్లే అని చెప్పేసి ఇంకా వాడితో మాకెందుకు అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నాను. తర్వాత అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారు, తమ్ముడు నేనే ఉన్నాం. అలాగా గొడవ అవుతూనే ఉంది. పెద్ద పెద్ద నోర్లెట్టి అరవడం, బీర్ సీసాలు ఇరగొట్టడం, ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా ఇంట్లోకి అది విసిరేస్తున్నారు. నేనేమో తలుపులే వేసుకున్నాను. బయటకు వచ్చి మాత్రం అడిగాను ఎందుకు అలా అవుతున్నారని చెప్పేసి పెద్ద నోర్లెట్టి నేను అరిచాను. ఇంక వెంటనే అదే హండ్రెడ్ ఫోన్ చేస్తాను అనగానే వెళ్ళిపోయారు. అది ఏడు గంటల టైంలో అయింది. తర్వాత పది తొమ్మిది పావు ఆ టైంలోని మళ్ళీ వచ్చారు. ఆశ అని చెప్పేసి లాస్ట్ ఇల్లు ఉంటుంది వాళ్ళ రిలేటివ్సే. ఆ అమ్మాయి వచ్చి మా అన్నయ్య మీదకి నువ్వు వస్తావా, వాళ్ళు వాళ్ళే మా ఇంటి మీదకి వచ్చారు, వాళ్ళతోనే మా అన్నయ్య మీద మా అన్నయ్య మీద నువ్వు తిడతావా అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చి నాకు పూలకుండి విసిరేసింది మొహం మీదకి. విసిరేసి తర్వాత వాళ్ళ అమ్మ ఏమో నా జుట్టు పట్టుకొని లాగేసింది, అమ్మను కొట్టేసింది. తర్వాత వాళ్ళ అన్నయ్య వచ్చి వెనక నుంచి రాడ్డు పట్టుకొని వచ్చి ఇక్కడ ఎడమ వైపు తల మీద కొట్టేశారు. చాలా రెండుసార్లు కొట్టారు. తర్వాత ఒక కర్రకి అది రా ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఉంటుంది, దాంతో కొట్టేశారు.
ఫెన్సింగ్
ఇక్కడ నాలుగు కుట్లు పడ్డాయి.
ఆగండి ఆగండి సార్,
అప్పుడు లేదు సార్, మాకు అసలు బుర్ర ఏం పనిచేయలేదు ఆ టైంకి. అక్కడ అప్పటికి గొడవలు అవుతున్నాయి కదా, ఆ తర్వాత చేసాం సార్ మేము.
ఆగండి, ఇలా అయిపోయింది మాట.
మరి నువ్వు చెప్పింది చెప్పమ్మా.
ఇక్కడ కొట్టేశాడు. ఆ తర్వాత ఏమో నేను పడిపోయాను, ఇంకా స్పృహ లేదు, ఒళ్ళంతా గాయాలు. సాయి అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, వాడేమో చెయ్యి మీద కొట్టేశాడు. ఈ చెయ్యి అంతా ఇదంతా వాచిపోయింది, కాలు దగ్గర ఇదంతా వాచిపోయింది.
పేరు చూపించమ్మా.
ఇదంతా ఇదంతా ఇక్కడైతే నిన్న ఎక్స్రే తీశారు, ఇక్కడ చిన్న ఎముక చిన్నది బోన్ చిన్నది విరిగిందని చెప్పేసి అన్నారు.
ఎయిర్ క్రాక్ ఇచ్చింది.
క్రాక్ ఇచ్చారు అన్నారు. ఈ కాలు దగ్గర మాత్రం కాలు దగ్గర కొట్టారు, ఈ కాలు ఈ కాలు సార్.
కాలు మీద కొట్టారా?
మీరు కంప్లైంట్ ఇచ్చిన టైంకి ఎంత టైంకి పోలీసులు వచ్చారు?
మేము ఇచ్చిన గంటకు వచ్చారండి.
గంటకి సార్.
నన్ను కొట్టేశారు, మా బాబుని కొట్టేశారు, తల్లిదండ్రులు కొట్టేశారు.
కొట్టుకోండి మీరు చావండి అన్నట్టుగా వదిలేసి.
నన్ను ఎన్నిసార్లు కొట్టాడో తెలియదు. ఇక్కడ ఇరవై ఒక్క కుట్టు పడింది
ఏ
తర్వాత అమ్మ వచ్చింది.
ఆ రాడితోటి. అంటే పాప మా తిడుతూనే ఉంది. నేను వచ్చాను సార్. నేను మార్కెటింగ్ చేస్తాను, పాన్ షాప్ ఉంది, చిన్న చిన్న బట్టలు తెచ్చి అమ్ముకునేదాన్ని. ఈ మధ్యకాలంలో కరోనా తర్వాత వ్యాపారాలు లేక ఆపేసి ప- పాన్ షాప్ నడుపుకుంటున్నాను. ఇలా పాప ఫోన్ చేసిందమ్మా, ఇలా వచ్చారమ్మా మీదకి మళ్ళీ భూలోకాల తాలూకాలు, ఎందుకమ్మా మొన్న అయిపోయింది కదా, అలా ఏదో పెత్తనాలు చిన్న ఆర్గ్యుమెంట్ అయ్యి ఏదో చిన్న ఇల్లు విషయంలో గొడవ అయిందండి మాకు. సారు ఒక రాయిలా ఇచ్చారు, ఏదో దానికో చిన్న ఇష్యూ అయింది. అది అయిపోయిన తర్వాత ఈ విషయంలో మాత్రం ఇంటికి ఏదో షా సోడాకో ఏదో వాటర్ బాటిల్కి వచ్చారంట.
Water bottle
ఆడపిల్ల మీద కలబడ్డ న్యాయం అండి చెప్పండి మీరు? వయసుని పిల్ల కదండి. ఆ? అంటే పాడు చేసేయడానికి లోపలికి వచ్చారు. చెయ్యి పట్టుకున్నాడంటే అది పాడు చేయడానికే. ఇది నేను మాత్రం ఒప్పుకోను సార్. నా పిల్లల్ని చేయడానికి వచ్చారు ఏదో. ఆ పిల్లకి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఈ అమ్మాయికి ఇరవై మూడు సంవత్సరాలు. ఉం? అంటే అమ్మాయిలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు బతకనివ్వరు.
అమ్మా, పోలీస్ కం కంట్రోల్ రూమ్ కంప్లైంట్ చేశారా, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారా?
ఆ? మేము స్టేషన్కి స్టేషన్కి కూడా మేము ఇవ్వలేదండి. అదేదో ఎల్ ఏదో అయ్యిందండి కేజీహెచ్లోని.
hundred phone
హండ్రెడ్ వాళ్ళు వచ్చారు. హండ్రెడ్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకెళ్ళారు. ఎవరిని? ఇద్దరు ఆడవాళ్ళని, ఆ లోకేష్ అనే అబ్బాయిని తీసుకెళ్ళారు. పదిన్నర టైంలో తీసుకెళ్ళిపోయారు. మా మట్టి మాకు అంబులెన్స్ మాకు తెలియలేదు, ఇక తిమ్మిరెక్కిపోయిందండి అంతా.
మిమ్మల్ని హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్ళారు?
అంబులెన్స్ అండి, మా అల్లుడు ఫోన్ చేస్తే, మా అల్లుడు ఏదో అక్కడ ఉన్నారు, మా అల్లుడు ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళిపోయింది. పోలీసులు తీసుకెళ్ళిపోయారంట. మాకు పన్నెండున్నరకి మా చె- మా అమ్మ, మా చెల్లెలు, మా తమ్ముడు, మా అందరూ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఇరవై మందిలాగా వస్తే కేజీహెచ్లో చెప్తున్నారు. వాళ్ళు ఇద్దరినే తీ- ముగ్గురినే తీసుకెళ్లారంటమ్మా, కొట్టిందేమో ఆరుగురు అయితే ఒకళ్ళనే తీసుకెళ్లారంట అని చెప్పి నాకు చెప్పారు. అయితే ఒకళ్ళు తీసుకెళ్ళమంటే ఆరుగురు కొట్టారు కదమ్మా, పది మంది లాగా ఉన్నారు, నేను నలుగురు పాల్స్ లాగా పోయాను, ఇద్దరు ఆడవాళ్ళు మాత్రం ఉన్నారు.
పోలీసులనా అనేసి తిట్టాం సార్. పోలీసులు అప్పటికి రాలేదు. గంట అయిపోయింది.
చిన్ని అని ఆవిడ బర్మా క్యాంప్లో చివరి ఇంట్లో ఉంటుందండి. చాలా రౌడీస్ ఆడమనిషే కానీ ఆ, వాళ్ళ కూతురు మమ్మల్ని అసలు బతకనట్లేదు, సొంత ఇల్లే కానీ మమ్మల్ని ఉండవట్లేదండి ఆ ఊర్లోని.
నీకు నైట్ జరిగింది. మీరు పోలీసులు ఎన్ని గంటలకు ఫోన్ చేశారు?
ఎందుకు ఉండకూడదో తెలియట్లేదు.
నైన్ థర్టీ అన్నారు.
అడిగినందుకు కూడా క- కొట్టారండి.
నైన్ థర్టీ అయినా రాలా.
మేము ఎందుకు బర్మా క్యాంపులో ఉండకూడదంటే మీరు ఉండకూడదు, ఆ? మీరు అన్నింటికి వాదా ఇస్తారు. నేను గబుక్కునేటి నోరు జారిపోయింది. టీడీపీ కేసు నాకు నోరు ఉండదండి గబుక్కుని.
సరే,
కలవపు సారంటే అబ్బా నమ్మకం. నాకు ఇల్లుకే ఏదో లోన్ పెట్టించారు, ఏదో ఏదో దేనికైనా సారు మా ఇష్టం చెప్పుకోకూడదు అంటే చెప్పకూడదంట.
బీజేపీకి వేయడం వల్ల మా ఇష్టం కదా సార్, మా ఓటు మా ఇష్టం.
మా ఒక్క నిమిషం ఆగు.
నువ్వు చెప్పమ్మా.
చెప్పమ్మా నువ్వు.
సార్, ఇంతమంది కొడితే మీరు ఒక్కరిని అరెస్ట్ చేశారు కదా, దానికి
మధ్యలో క్వశ్చన్లు ఎవరు అడగండి.
మైకులన్నీ ఇటు
చెప్పమ్మా.
ఆ, ఒకళ్ళని అరెస్ట్ చేశారు,
ఉన్నాయమ్మా, మైకులన్నీ ఇటు ఉండేటప్పుడు అక్కడ
అమ్మా, మీరు అక్కడ క్వశ్చన్లు అడుగుతున్నారు అవి ముందు నువ్వు చెప్పాల్సింది చెప్పమ్మా, తర్వాత అడుగుతారు, అప్పుడు చెప్తారు.
అదిగో మీ వాళ్ళకు కూడా చెప్పాలి కదా, మధ్యలో డిస్టర్బ్ చేయవద్దండి.
మైకులన్నీ
మీ
మరి మధ్యలో
ఇటు
వాళ్ళకు కూడా చెప్పండి ఏ పేపరో ఏంటో.
డిస్టర్బ్ చేయకండి ఎవరు.
అంతా అయిపోయాక
నువ్వు చెప్పమ్మా.
నన్ను కొట్టేసిన తర్వాత అమ్మ వచ్చి అడిగిందని చెప్పేసి అమ్మని లాగేసి పట్టుకొని వెళ్ళిపోయి అది పెద్ద కర్ర అని చెప్పి ఆ కర్రతోని రెండు సార్లు కొట్టారు.
గట్టిగా.
చాలా మొత్తం ఇరవై నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడు. ఒళ్ళంతా చాలా హూనంగా కొట్టేశారు. ఇదంతా మొత్తం వాచిపోయింది, చేతులు కాళ్ళు. ఆ తర్వాత తమ్ముడు వెళ్ళాడు. ఎందుకు అదే వెంటనే ఇంకా వెళ్ళడం కూడా లేదు, ఇంకా ఇంట్లోంచి బయటకు వచ్చాడు అంతే.
అడుగుతున్నారు.
ఎందుకంటే మగపిల్లడు కదా, నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పేసి అమ్మ అనేసింది. నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పేసి నన్ను లాక్కొని వెళ్ళిపోయి చేయి పట్టుకొని. అందువల్ల అమ్మ తీసుకొని వస్తున్నా ఇంకేంటి వెంటనే తమ్ముడిని ఇలా వెల పైన వేసుకొని నలుగురు పట్టుకొని వెళ్ళిపోయారు. రౌడీయిజం ఎలా ఉందంటే అది రంగస్థలం సినిమాలో చూపిస్తారు కదా, హీరో ఇది హీరో వాళ్ళ తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోతారు అన్నీని, అలా పట్టుకొని వెళ్ళిపోయారు మా తమ్ముడిని. ఆయన తీసుకొని వెళ్తుంటే మాకు స్పృహ లేదు అసలు. పట్టుకొని వెళ్ళిపోయి గుద్దేసి ఒక కిలోమీటర్ దూరం తీసుకొని వెళ్ళిపోయారు. నేనేమో వెనకాతలు వెళ్ళినప్పటికీ గుండం దగ్గర అక్కడ గుండం జరుగుతుంది, నూకాల తల్లి గుండం చ గుండం వేస్తారు, అక్కడేం కొట్టేసి చేస్తున్నారు. చంపేశారేమో అని భయంతో ఇంకేంటి మా తమ్ముడు వెంటనే ఎలాగోలా వచ్చాడు. వాళ్ళందరినీ ఏంటి తోసుకున్నా సరే వాళ్ళు మాత్రం పోలీస్ మేము పోలీసులు ఫోన్ చేస్తామని చేసి పెద్ద నోరెట్టగానే వెంటనే వదిలేశారు. చంపేద్దాం అనుకున్నారేమో చాలా దారుణంగా.
చంపేస్తాను అంటున్నారండి. ఈ రోజు కూడా మా బన్మా క్యాంప్లో చంపుతాను అంటున్నారు.
ఇదంతా మొత్తం ఆడికేమో ఏడు కుట్లు, ఇక్కడ కన్ను దగ్గర ఏడు కుట్లు, ఇక్కడ పైన ఒక ఏడు కుట్లు, ఒళ్ళంతా ఊనం చేస్తాడు.
మరి ఎవరు న్యాయం చేస్తారో? మిగతా మాకు న్యాయం చేయకుండా ఏదో ఏదో చచ్చిపోతామండి.
వాడు ఏం చేస్తాడు, ఆర్కిటెక్చర్ చదువుతున్నాడు, మంచిగా చదువు, ఆడి చదువు అసలు ఇప్పటికీ నాటాలోని ఎంత మంచి మార్కులు వచ్చాయి, ఎంత మంచి గ్రేడ్ వచ్చిందో వాడు చదువు పిచ్చే. ఒక్క ఎలక్షన్స్కి వచ్చాడు అంతే. ఆడు చేసిన దరిద్రం పని ఏంటంటే ఎలక్షన్స్కి రావడం, ఏపీ రావడం. శుభ్రంగా ఉండేవాడు హైదరాబాద్లో.
మా నాన్నకు ఓటు వేయలేదండి,
ఆగమ్మా.
అప్పటికి ఆడు రానని చెప్పేసి అని అన్నాడు, అమ్మ నాకు అసలు ఓపిక లేదు, నేను రాను, అక్కడంతా గొడవలు అవుతాయి, లాస్ట్ టైం కూడా అక్కాలు వేసినప్పుడు కూడా దరిద్రం జరిగింది, ఇప్పటికీ మళ్ళీ వస్తా వచ్చి నేను అన్నాడు.
ఓటు ఆపేసింది సార్.
రామనికంటూ ఓటేయు, అలాగా ఎలాగా నీకు హాలిడేసే కదా అని చెప్పేసి పిలిచింది. వాడు దరిద్రానికి వచ్చి ఇలా తన్ను కాయడానికి వచ్చినట్టున్నాడు. ఆడు చదివినట్టు అంత బాగా చదువుతాడు అసలు. కాలేజ్కి వెళ్ళి అడిగితే టాపర్ అసలు వాడు. వాడు ప్రాజెక్టులు ఇప్పటికీ సెకండ్ ఇయర్ అయినా సరే ఇప్పుడు తీసుకున్న జేఎన్టీయూ వాళ్ళు, అంత మంచి ఏంటి చదువు. వాడు ఏం చేశాడు, ఒక్క రోజు కూడా ఎవరినేమన్నా నేనైనా అడుగుతాం, ఎవరైనా ఏమైనా అంటే ఎందుకు అన్నారని చెప్పేసి అడగమా, ఎవరైనా ఏమైనా అంటే అడుగుతాం. వాడు మాత్రం ఎవరి జోలికి వెళ్ళడు, అడగడు. పోతే పోనీ అక్క అని చెప్పి వదిలేస్తాడు. పోతే పోనీ అమ్మ అడుగు అనుకుంటే కుక్కలు మరుగుతాయి అన్నట్టు వదిలేస్తాడు.